Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ రోడ్ నుంచి టువర్డ్స్ గచ్చిబౌలి వెళ్ళే రోడ్లో మనకి ఎగ్జాక్ట్గా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర ఉన్న ఒక హుడా లేఅవుట్లో మనకు 1100 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన GHMC RERA approved standalone semigated apartment కమ్యూనిటీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ అపార్ట్మెంట్కి సంబంధించిన ఎలివేషన్ స్టార్టింగ్లో కవర్ చేశాను. ఇప్పుడు మీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది అమ్యూనిటీస్ కింద మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టోటల్ 1100 స్క్వేర్ యార్డ్స్లో జస్ట్ 10 ఫ్లాట్స్, లిమిటెడ్ ఫ్లాట్సే మనకి అపార్ట్మెంట్ కమ్యూనిటీలో మనకు కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రతి ఫ్లాట్కి మనకు 110 స్క్వేర్ యార్డ్స్ UDS అనేది వస్తుంది. అండ్ టోటల్ అపార్ట్మెంట్ ఎలివేషన్ మీరు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి కామన్ కారిడార్ స్పేస్ నుంచి స్టేర్స్, మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇందులో ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ G+5 construction. మనకు ఒకటి 1950 స్క్వేర్ ఫీట్లో ఒక ఫ్లాట్ ఉంది. అండ్ 2100 స్క్వేర్ ఫీట్లో ఇంకొక ఫ్లాట్. ఒక ఫ్లాట్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. అండ్ ఇంకొక ఫ్లాట్ మీరు ఇప్పుడు వీడియోలో చూసిన ఫ్లాట్కి నార్త్ ఫేసింగ్లో ఒక డోర్ ప్రొవైడ్ చేశారు అండ్ ఈస్ట్ ఫేసింగ్లో డోర్ ప్రొవైడ్ చేశారండి. వాస్తు ఫేసింగ్ అనేది ఎవరి చాయిస్కి తగ్గట్టుగా నార్త్ అన్నా ఈస్ట్ అన్నా ఏదైనా చూస్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాట్ నార్త్ సైడ్ ఒక డోర్ ఉంది అండ్ ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఉందండి. మేజర్గా అయితే మనకు 2 ఫ్లాట్స్ ఏవైతే ఉన్నాయో 2 ఫ్లాట్స్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్సే. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. ఫాల్ సీలింగ్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రజెంట్ మీకు ఏ ఫ్లాట్ అయితే సేల్కి ఉందో అదే ఫ్లాట్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. Living area, dining space, kitchen area cover చేశాను. అండ్ మనకు పూజా గది స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. పూజా గది రూమ్ అనేది మనకు 1100 స్క్వేర్ యార్డ్స్లో మనకు G+5 construction కదండి. ప్రతి ఫ్లాట్కి 110 గజాలు, 110 స్క్వేర్ యార్డ్స్ UDS వచ్చింది. అండ్ ఈ లొకాలిటీలో మనకు పర్ స్క్వేర్ యార్డ్ కాస్ట్ అనేది నియర్లీ 1 lakh rupees ఉందండి. 1,00,000 రూపాయలు ఉంది పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి. యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మనకు ల్యాండ్ ప్రైస్కి దగ్గరలోనే బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన 3 BHK flats అనేవి మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి GHMC RERA approval ఉండడం, సెట్ బ్యాక్స్ వదలడము, ప్లస్ మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా లాంటి సెమీగేటెడ్ అమ్యూనిటీస్ వీళ్ళు ప్రొవైడ్ చేయడం వల్ల మనకి 80% బ్యాంక్ లోన్ ఎలిజిబిలిటీ ఉంది ప్రాజెక్ట్ మీద. అండ్ మనకి సిట్అవుట్ బాల్కనీ కవర్ చేసింది. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఫ్లాట్స్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ అదండి రెండు ఫ్లాట్లు. టోటల్ అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్. అపార్ట్మెంట్ యొక్క కనెక్టివిటీ రోడ్ వచ్చేసి మనకు 40 feet CC road connectivity HUDA layout సంబంధించిందండి. ఎగ్జాక్ట్గా మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న SMR Vinay Econia gated community apartment ప్రాజెక్ట్కి బ్యాక్ సైడే ఉంటుంది. నియర్గా మనకు గచ్చిబౌలి లొకేషన్కి and Hyderabad Central University, financial district, Wipro circle ఈ లొకేషన్కి మనకి ఇక్కడ నుంచి రోడ్ యాక్సెస్ చాలా బాగుంటుందండి. గచ్చిబౌలి కింద కూడా ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ ఫ్లాట్ మనకు సూటబుల్ లొకేషన్లోనే ఉంది, వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇటు కొండాపూర్ వాళ్ళు ఏంటంటే టువర్డ్స్ మస్జిద్ బండ నుంచి, బొటానికల్ గార్డెన్ నుంచి కొండాపూర్ కనెక్టివిటీ ఉందండి ఈ ప్రాపర్టీ లొకేషన్ నుంచి. చూడండి, మనకు 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది ఫ్లాట్ ఇన్సైడ్ అనేది. అండ్ మనకు వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. కొండాపూర్ లొకేషన్లో మనకు హుడా లేఅవుట్లో G+5 construction, GHMC and RERA approved అండి. 1100 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. 1950 స్క్వేర్ ఫీట్ ఒకటి, 2100 square feet, both are east facing. And north ఫేసింగ్లో ఒక ఫ్లాట్కి డోర్ ప్రొవిజన్ ఇచ్చారు. Thank you so much for supporting us. Thank you.